ప్రకృతి ప్రేమికుడైన ఓ జర్నలిస్ట్ చేసిన పని ఇప్పుడు ప్రపంచానికి ఇన్స్పిరేషన్ ఇస్తుంది. ఎడార్లాంటి నిర్జన దీవిని కొనుగోలు చేసి దాన్ని పచ్చని అభయారణ్యంగా మార్చాడు. ఆ తర్వాత ఆ దీవి కోసం సౌదీ రాజకుమారుడు 50 మిలియన్ల డాలర్లు అంటే దాదాపు 400 కోట్లు ఆఫర్ ఇచ్చినా అతడు దేనికి లొంగిపోలేదు. ఆ రియల్ హీరో స్టోరీ ఏంటో ఇప్పుడు చూద్దాం.
ఇది 1962లో జరిగింది. ఇంగ్లాండ్కు చెందిన బ్రెండన్ గ్రిమ్షా సెవెల్స్ దీవుల్లోని మొయన్ అనే 25 ఎకరాల దీవిని కొనేశాడు. అది సముద్రం మధ్యలో ఉన్న ఎడార్ లాంటి నిర్జన ప్రాంతం. తన వృత్తి వల్ల అతడికి తగ్గిపోతున్న అడవులు, అంతరించిపోతున్న వృక్ష జాతుల గురించి తెలిసింది. అప్పుడే అతనికి ఒక ఆలోచన వచ్చింది. తాను కొన్న దీవిని ఒక అందమైన అడవిగా మార్చాలని. స్నేహితుడు రెనీ కూడా అతనికి సపోర్ట్ చేశాడు. ఒకటి రెండు కాదు, ఏకంగా 40 ఏళ్లు ఆ ఇద్దరు ఆ దివిని తప్ప మరో ప్రపంచంతో సంబంధం లేకుండా బతికారు. చుట్టుపక్కల దివుల నుంచి విత్తనాల్ని, మొక్కల్ని తెచ్చి నాటడం, వాటిని చేతులతో సంరక్షించడం ఇదే వాళ్ళ పని. పిచ్చి మొక్కలు తప్ప ఏమీ లేని చోట పొడవాటి రహదారులను సైతం వాళ్ళు చేతులతో తవ్వి చదును చేసుకున్నారు. వారి కృషి వల్ల ఇప్పుడు ఆ దివిలో 16,000 భారీ వృక్షాలు, 120 అరుదైన పెద్ద తాబేళ్లు ఉన్నాయి. అందుకే మోయన్ ఇప్పుడు ప్రపంచంలోనే అత్యంత చిన్న జాతీయ అభయారణ్యంగా పేరు పొందింది.
బ్రెండన్ ఆ దీవిని రిసార్టుల కోసం అమ్మకుండా సేషెల్స్ ప్రభుత్వంలో మాట్లాడి అభయారణ్యంగా ప్రకటించేలా చేశాడు. మనిషి తలుచుకుంటే ఏం చేయగలడో చెప్పేందుకు బ్రెండన్ సృష్టించిన ఈ అడవి అతని నిస్వార్థ కృషికి నిదర్శనం. ఈ స్ఫూర్తిదాయకమైన కథనంపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.